గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారు, మాస్టర్జీ, వేదిక మీద ఉన్నటువంటి ఒక పెద్దలు, అందరికి కూడా నమస్కారాలు. ఈ టీవైఆర్ ఫౌండేషన్ ద్వారా రాజుగారు ఒక శేష జీవితాన్ని చాలా ఆనందంగా గడుపుతున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఎందుకంటే అందరి జీవితాల్లో ఎట్లా ఉంటుందనంటే, ఏం చేసినాం మనం? ఇప్పుడు ఒక డెబ్బై ఏళ్ళ వ్యక్తిని అడిగితే ఏం బతికినావురా నువ్వు, మరి చచ్చిపోతున్నావు కదా, మరి ఏంటి నీ జీవితానికి ఏమైనా ఉందా, ఒక సాటిస్ఫాక్షన్ ఉందా, ఒక హ్యాపీనెస్ ఉన్నదా, నువ్వు ఏమైనా చేసినావా సమాజానికి అంటే తొంభై తొమ్మిది శాతం మందికి ఏమీ ఉండదు. కాకపోతే నా కొడుకు అపార్ట్మెంట్ కొనిచ్చినా, నా బిడ్డకు అపార్ట్మెంట్ కొనిచ్చినా, లేకపోతే ఇంకొక వాళ్ళకు ఏదో ఇంత చేసినా, లేకపోతే నాకు ఏదో ఎమ్మెల్సీ వస్తుందని పది లక్షలు ఇచ్చి మోసపోయినా, ఇదే చెప్పుకుంటాడు ప్రతి ఒక్కడు జరిగేటటువంటి. కానీ నిజమైనటువంటి ఒక జీవితాన్ని యొక్క అర్థం ఏంటంటే తాను ఒక్కడు బాగుండడం కాదు. ఇక్కడ సమాజంలో వచ్చినటువంటి ప్రధానమైన లోపం నా దృష్టిలో ఏంటంటే, నేనొక్కని బాగుపడితే చాలు, నాకు ఏదన్నా వస్తే చాలు అనేటటువంటి ఒక సంకుచితమైన ధోరణి లోపల ఉంటారు. కానీ మొత్తం సమాజం మొత్తంలో క్యాన్సర్ వ్యాధి వ్యాపించినప్పుడు నువ్వు ఒక్కడో బాగుండడం ఎలా సాధ్యమవుతుంది అనేటటువంటి విషయాన్ని మనిషి ఆలోచించడం లేదు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మొన్న మేము ఖమ్మం పోయినప్పుడు అక్కడ ఒక డాక్టర్ గారు చెప్తా ఉన్నారు, కొంచెం జాగ్రత్తగా వినాలి దయచేసి. ఒక్క ఆయన, అయ్యా బాబు ప్లీజ్ దయచేసి, నలభై కోట్లు పెట్టి ఒక హాస్పిటల్ కట్టిస్తున్నాడు. నలభై కోట్లు పెట్టి. అదేం హాస్పిటల్? Cancer hospital. అంటే ఇంకా టూ ఇయర్స్లలో దాని ఫంక్షనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అక్కడ ఆ ప్రాంతం లోపల. అదే ప్రాంతంలో సోయా లాంటి విత్తనాలు కొన్ని ఒక ప్రత్యేకంగా చేసినటువంటి ఒక విత్తనాలు అవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఒక వంద గ్రామాల లోపల ఇస్తున్నారు, పంపిణీ అయ్యేటట్టు చూస్తున్నారు.
ఏంటి పరిస్థితి? ఈ మధ్యగా కొత్తగా తయారవుతున్నటువంటి హైబ్రిడ్ విత్తనాల లోపల పైకి ఏమని చెప్తున్నారంటే, ఈ విత్తనాలు వేస్తే మీకు పురుగులు పట్టవు, ఈ విత్తనాలు వేస్తే మీకు పంట బాగుంటుంది, ఈ విత్తనాలు వేస్తే మీకు పంట రాబడి పెరుగుతుంది అని పైకి చెప్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళ సైంటిఫిక్గా ప్రూవ్ అయింది ఏంటంటే, ఆ విత్తనాలలో ఉండేటటువంటి కెమికల్స్ వల్ల ఆ ప్రాంతంలో ఆహారం తీసుకున్నటువంటి వాళ్ళకు within two to three years cancer వస్తుంది. ఈ విత్తనాలన్నీ మేము పంపిణీ చేస్తున్నాం కాబట్టి ఇంకో మూడేళ్ల కాలంలో ఇక్కడ వందలాది మందికి క్యాన్సర్ వస్తుంది కాబట్టి, వేలాది మందికి క్యాన్సర్ వస్తుంది కాబట్టి దాన్ని ఎట్లా క్యాపిటల్ చేసుకోవాలని చెప్పేది ఇవాళ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అక్కడ. అంటే ఎంత దూరం ఆలోచిస్తున్నారు చూడండి. సంపాదన కోసం, డబ్బుల కోసం, డబ్బుల కోసం గాంజా ఇచ్చినా పర్వాలేదు, డబ్బుల కోసం ఏతుందో నువ్వు స్మగ్లింగ్ చేసినా పర్వాలేదు, డబ్బుల కోసం ఏతుందో వ్యభిచారం చేసినా పర్వాలేదు, డబ్బుల కోసం ఏమి చేసినా పర్వాలేదు, అందులో కూలిపోయే ప్రాజెక్టు కట్టినా పర్వాలేదు, కూలిపోయే బ్రిడ్జి కట్టినా పర్వాలేదు, స్కూల్ పిల్లలందరికీ పెట్టే పౌష్టిక ఆహారంలో కూడా కమిషన్ తిన్నా పర్వాలేదు. ప్రతి దానిలో కక్కుర్తి పడుతున్నటువంటి ఈ సమాజంలో, ఈ వ్యవస్థ లోపల ఒక సమాజం గురించి, పేద విద్యార్థుల గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ చదువు గురించి ఆలోచించేటటువంటి వ్యక్తి రాజుగారు ఉండడం నిజంగానే వరం. అంటే ఎట్లా ఒక మురికి కూపం లాంటి సమాజం లోపల ఇవాళ ఒక కమలం లాంటిది నీళ్ళ లోపల కమలం వచ్చినట్లు ఇవాళ కొద్దిమంది ఇంకా సమాజం గురించి ఆలోచిస్తున్నారంటే నిజంగా మనం ఎంతో ఆలోచించాల్సినటువంటి విషయం. రెండవ విషయం ఏంటంటే, లైబ్రరీ అనేటటువంటిది ప్రపంచంలో ఇప్పుడు నేను కూడా ఒక ఇరవై ఇరవై ఐదు పుస్తకాలు రాసిన, ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పుస్తకాలు రాసిన. ఒక రచయిత ఒక పుస్తకం రాస్తున్నాడు అంటే తన జీవిత అనుభవాన్ని అంతా అందులో జోడిస్తాడు. చాలా సందర్భాలలో మీరు ఎంతో ఎంతోమంది జీవితాలని, ఎంతోమంది జీవితాలని, ఎంతోమంది మనసత్వాలని, ఎంతోమంది యొక్క ఆరాటాలని, పోరాటాలని, స్ట్రగుల్ను ఒక పుస్తకంలో చూడొచ్చు.
మీలో ఎంతమంది చదివారో నాకు తెలియదు కానీ మాక్సిమ్ గోర్కి అమ్మ నవల చదవండి. మాక్సిమ్ గోర్కి అమ్మ నవల, టాల్స్టాయ్ శా యుద్ధము శాంతి చదవండి. లేకపోతే గోరా అనే ఒక నవల ఉంటుంది, మరి ఠాగూర్ రాసినాడు, బంకిం చంద్ర రాసినారు, గోరా రాసినటువంటి బెంగాల్ రచయిత, ఎంత అద్భుతమైనటువంటి ఒక రచన. ఇవాళ ఎవరైతే ఒక హిందూ ముస్లిం రకరకాల గొడవలు పెడుతున్నారో వాళ్ళు ఆ నవల కంపల్సరీ చదవాలా. ఒక అబ్బాయి పూర్తి సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబం లోపల పుట్టి, బ్రాహ్మణ కుటుంబం లోపల పెరిగి కాషాయం పెట్టుకొని హిందూ ధర్మాన్ని కాపాడుతానటువంటి ఉద్దేశంతో చర్చిల మీద దాడులు చేయడము, మసీదుల మీద దాడి చేయడము, లేదా వీళ్ళంతా ముస్లింలు అంతా అరాచకం చేస్తున్నారు, వాళ్ళందరినీ నేను చంపేస్తానటువంటి విధంగా సైన్యం తయారు చేయాలని అంత ఉద్రేకంగా ఆ అబ్బాయి పనిచేస్తూ ఉంటాడు. వాడు ఔరంగజేబు ఇట్లా చేస్తాడు, వాడు ఇట్లా చేస్తాడు, వీడు ఇదే ఇదే ఇంకొక విషయం లేదండి. సో చర్చిలో నెక్స్ట్ డే ఒక మూడు నాలుగు చర్చిలు తగలబెడదామన్నటువంటి ఆలోచన లోపల వీళ్ళు ఉంటారు. ఇంటికి వస్తాడు, గేటు తల్లి యొక్క బెడ్రూమ్లో కొంచెం తలుపు తెరిసింది ఉంటుంది. అక్కడికొచ్చి నిలబడితే తల్లి మాటలు వినబడుతున్నాయి. తల్లి అంటున్న తండ్రితోటి, ఏంద్రా ఏమయ్యా, అబ్బాయికి ఇరవై ఐదేళ్ళు వచ్చినాయి, ఇంకా నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని సంధ్యావందనం చెయ్యవు, ఇంకా నువ్వు పక్కన కూర్చోబెట్టుకొని భోజనం చెయ్యవు, మడిగట్టుకొని వచ్చిన తర్వాత ఆ పిల్లల్ని కనీసం ముట్టుకోవడానికి నువ్వు పక్కన జరుగుతావు, ఇదేం పద్ధతి? పెళ్లి చేసే వయసు వచ్చింది అబ్బాయికి, హిందూ ధర్మాన్ని వాడు కాపాడుతున్నటువంటి పద్ధతి లోపల ఉన్నాడు, ఇంకా నీకు ఆ పిల్లడి మీద ప్రేమ రాదా అని తల్లి అడుగుతున్నది. తండ్రి ఏమంటాడు తెలుసా? నీకు తెలుసు కదనే ఆ పిల్లడు ఎక్కడ దొరికాడో, మనకు సంతానం లేదు, ఆ రోజు చర్చికి దగ్గరికి వెళ్ళి పోతా ఉంటే అక్కడ పసికందు ఉన్నది కదా, చర్చి ఫాదర్ చెప్పాడు కదా ఈ పిల్లడు క్రిస్టియన్ పిల్లడని, అని నేను ఎట్లా పక్కన పెట్టుకుంటా? ఏ ఏ హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం ఇరవై చర్చిలు పది చర్చిలు కాల్చేయాల ఈ రాత్రి అనుకున్నాడో ఆ పిల్లడి బుర్ర పగిలిపోతుంది. నేనెవరిని, నేను ఎక్కడి పుట్టినా, నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, ఇంతకాలంలో ఆలోచించిన ఆలోచనలు ఏమైపోతున్నాయి అందులో? ఏది ధర్మం, ఏది న్యాయం? సో ప్రపంచంలో ఇవాళ పేదరికం ఎందుకుంది, నిరుద్యోగం ఎందుకుంది, రైతులు ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు? పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిపిన సెన్సస్ ఇంతవరకు సెన్సస్ జరపలేదు భారత్. ఒక రకం చెప్పాలంటే బీసీల లెక్కలు తీయమని అడిగిన మునగాడు లేడు ఎక్కడ కూడా.
కాకా కాలేష్ నైన్టీన్ ఫిఫ్టీలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాశాడు బీసీల కమిషన్ అయ్యాను ఆర్టికల్ త్రీ ఫార్టీ కింద. ఇంతవరకు కేవలం ఒక్క విపి సింగ్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు కాన్షీరామ్ అందరి కృషి వల్ల మండల్ కమిషన్ వచ్చి ఇవాళ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఏదో వచ్చింది. ఎన్నేళ్లకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నేళ్లకు మరి ఇవాళ జనాభా ఎంత ఎంత ఉంది బీసీల జనాభా? ఎవడైనా చెప్తున్నాడా? ఎందుకు చెప్తలేడు? ఏంటి కారణం అంటే ఒకసారి రాజుగారిది విన్న తర్వాత ఒకసారి మనసు బాధపడుతుంది. ఈరోజు కాదు, ఈరోజు ఈ పేదవాళ్లకు ఈ దేశంలో విద్య నేర్పించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ అనేటువంటిది రోజు రోజు దూరం అయిపోతుంది. Private school, private junior college, private engineering college, private medical college, private universities క్రమంగా తీసుకొచ్చేసి ఏ అయితే మనువాద సిద్ధాంతం ఉన్నదో దాన్ని మళ్ళీ తీసుకొస్తారు. ఏంటి మనువాద సిద్ధాంతం? అరే కర్ణుడు అర్జునుడితో పోటీ పడతా అంటే ఏందిరా నీ కులం, ఎవర్రా నువ్వు? అరే నా టాలెంట్ చూడవయా, నా టాలెంట్ చూడు, నా నాలెడ్జ్ చూడు, నా శక్తి చూడు, నా బలం చూడు. వద్దు, నీ కులం ఏంటిది, నీ కులం ఏంటి, నీ కులం కాబట్టి నువ్వు పోటీ పడు. ఎంత దుర్మార్గం అండి. శూద్రుడు కాబట్టి నువ్వు వేదం చదవద్దా, శూద్రుడు కాబట్టి నువ్వు నాలెడ్జ్ పొందద్దా, శూద్రుడు కాబట్టి తపస్సు చేయకూడదా, శూద్రుడు కాబట్టి సైన్యంలో ఉండకూడదా, శూద్రుడు కాబట్టి ఆయుధాలు చేపట్టకూడదా? ఎన్నేళ్ళు, ఎన్ని రోజులు, ఎన్ని తరాలు ఒక అణిచివేతకు గురైనటువంటి ఒక సమాజం. ఇవాళ వాళ్ళు కళ్ళు తెరిచి ఇవాళ ముందుకు వస్తున్నారు. ఇవాళ ముందుకు ఇంక ఇంకింత ముందుకు తీసుకురా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది, మరింత ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది, హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. దానికి నాలెడ్జ్ మనకు వస్తుంది. అంబేద్కర్ రచన చదవండి, పెరియార్ రచన చదవండి, మరొక రచన చదవండి, ఇందాక జనార్దన్ మార్క్స్ రచన చదవండి, ఎంగెల్స్ రచన చదవండి. ఈ దేశంలో దోపిడీ ఎందుకుంది, దోపిడీ ఎలా పోవాలా అని చెప్పి తెలుసుకోండి. విలువల కోసం బతికేటటువంటి సమాజాన్ని ప్రేమ, ఈయనకు పేదవాళ్ళ మీద ప్రేమ ఉంది, పేద విద్యార్థుల మీద ప్రేమ ఉంది, వాళ్ళు పైకి రా, కనీసం ఆ హృదయమైనా ఉండాలా? అలాంటి ఒక దీంతో మనం ముందుకు పోయినప్పుడు సమాజం అనేటువంటిది బాగుపడుతుంది. ఈ లోపల కాబట్టి ఒక గొప్ప ఆశయం కోసం, ఒక గొప్ప లక్ష్యం కోసం అయితే రాజుగారి వాళ్ళ టీవైఆర్ ఫౌండేషన్ బట్టి పనిచేస్తున్నారో దాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ మరి ఈ మరింత ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుతూ, ఈ యొక్క జ్ఞానాన్ని పంచడమే కాకుండా ఇవాళ సమాజంలో మంచి మార్పులు తీసుకురావడానికి ఇంకా ఏమి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కుటుంబ సభ్యులు అది కూడా వాళ్ళు ఆలోచించేసి ఒక మంచి మార్పు కోసం సమాజం లోపల మాస్టర్జీ లాంటి వాళ్ళను నిస్వార్థంగా ఉన్నటువంటి వాళ్ళ సలహా తీసుకోండి. దానిలో బ్రోకర్ గల సలహాల వల్ల జరిగేది ఏం లేదు సమాజం లోపల. దానిలో నిస్వార్థంగా ఉండి తనకు ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఎవరైతే సమాజం కోసం పనిచేస్తున్నాడో, త్యాగబుద్ధితో ఎవరైతే సమాజం లోపల పనిచేస్తున్నాడో, జేబులోకి వెళ్ళి పది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎవరైతే సమాజం కోసం పనిచేస్తున్నాడో వాళ్ళని ఆదర్శంగా తీసుకొని పనిచేయాలని చెప్పి చెప్తూ ధన్యవాదాలు వారికి అవకాశం ఇచ్చాను.